దివ్య శక్తి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం కాలభైరవ స్వామి యొక్క శరీర రక్షా మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ఈ యొక్క సాధన ప్రతి సాధకుడికి అవసరమైన మంత్ర సాధన ఇది. ఈ యొక్క సాధన సిద్ధి ద్వారా సాధకుడు శ్మశానంలో కానీ, లేదా ఏదైనా అడుగు ప్రాంతంలో కానీ, లేదా ఏదైనా కొండ ప్రాంతంలో సాధన చేసే సమయంలో తన యొక్క శరీరాన్ని బంధనము చేసుకోవచ్చు. ఈ యొక్క మంత్ర విద్య ద్వారా సాధకుడు సాధన చేసే సమయంలో ఆ యొక్క సాధన ప్రాంతంలో ఏదైనా దుష్టశక్తులు ఉన్నట్లయితే ఆ యొక్క దుష్టశక్తుల నుంచి సాధకుడికి రక్షణ దొరుకుతుంది. అలాగే ఈ యొక్క మంత్ర విద్య ద్వారా ఇతరులకి కూడా ఎలాంటి దుష్టశక్తుల నుంచి ప్రభావం కాకుండా వారి శరీరాన్ని కూడా బంధనము చేయవచ్చు. ఈ యొక్క మంత్ర విద్య కేవలం శరీరాన్ని బంధనము చేసుకోవడానికే పనిచేస్తుంది. ఇప్పుడు ఈ యొక్క మంత్ర సాధనను చెయ్యు విధానము తెలుసుకుందాం. ఈ యొక్క కాలభైరవ శరీర రక్ష మంత్ర సాధనను అమావాస్య రోజున కానీ, లేదా ఏదైనా అష్టమి రోజున కానీ, లేదా ఏదైనా శనివారం రోజున కానీ సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధన ఏడు రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ సాధన రాత్రి పది గంటల తర్వాత సాధకుడు మంత్ర సాధనను ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనను సాధకుడు నల్లటి వస్త్రాలను ధారణ చేసి దక్షిణ ముఖంగా కూర్చొని పీఠంపై నల్లటి వస్త్రాన్ని పరిచి ఆ యొక్క పీఠంపై నల్ల నువ్వులతో స్వస్తికము వేసి కాలభైరవ స్వామి యొక్క ఫోటోను స్థాపితము చేయవలసిందిగా ఉంటుంది. స్వామివారికి నల్ల నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి పసుపు రంగులో ఉన్నటువంటి పుష్పాలను సమర్పించవలసిందిగా ఉంటుంది. స్వామివారికి నైవేద్యముగా ఐదు బూందీ లడ్డులను, మినుపప్పుతో చేసిన వడలను, అలాగే బెల్లము నువ్వులు కలిపిన ఐదు లడ్డులను, అలాగే ఒక మందు బాటిల్ని స్వామివారికి సమర్పించవలసిందిగా ఉంటుంది. ఈ విధముగా ప్రతిరోజు స్వామివారికి నైవేద్యము సమర్పించవలసిందిగా ఉంటుంది. స్వామివారికి సమర్పించిన నైవేద్యములను మందు బాటిల్ మినహా మిగతా నైవేద్యములు అన్నిటిని కూడా శునకాలు అంటే కుక్కలకు తినిపించవలసిందిగా ఉంటుంది.
స్వామివారికి సమర్పించిన ఆ యొక్క మందు బాటిలను ఏదైనా అమానుష ప్రాంతంలో పెట్టి వెనకకి తిరిగి చూడకుండా సాధకుడు ఇంటికి రావాల్సిందిగా ఉంటుంది. ఈ విధంగా ఏడు రోజులు మంత్ర సాధన చేయవలసిందిగా ఉంటుంది. సాధన ప్రారంభించే ముందు ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని ఒక మాల మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. ఆ తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కూడా ఒక మాల మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. గురువు ఉన్న వాళ్ళు గురు మంత్రాన్ని జపించండి, లేని వారు ఓం గురుభ్యోం నమః అనే మంత్రాన్ని ఒక మాల చేయండి. మూల మంత్రము ఈ ప్రకారంగా ఉంది. ఓం నమో ఆదేశ్ గురుజీకో కాలా కపాల మహాకాలక రూప్ కాలా భైరవ్ జటాతానే శరీర బంధన్ మేరా కరే నహీ కరే తో మహాకాళికి సేజ్ పర్ పావు దారే దుహాయి కాల్ పురుష్ కి ఆదేశ్ ఆదేశ్ ఆదేశ్. ఓం నమో ఆదేశ్ గురుజీ కో కాలా కపాల మహాకాల కా రూప్ కాలా భైరవ్ జటాతానే శరీర బంధన్ మేరా కరే నహీ కరే తో మహాకాళికి సేజ్ పర్ పావు దారే దుహాయి కాల్ పురుష్ కి ఆదేశ్ ఆదేశ్ ఆదేశ్. ఓం నమో ఆదేశ్ గురుజీ కో కాలా కపాల మహాకాల కా రూప్ కాలా భైరవ్ జటాతానే శరీర బంధన్ మేరా కరే నహీ కరే తో మహాకాళికి సేజ్ పర్ పావు దారే దుహాయి కాల్ పురుష్ కి ఆదేశ్ ఆదేశ్ ఆదేశ్. ఈ యొక్క శక్తివంతమైన మంత్రాన్ని ప్రతిరోజు ఐదు మాలలు మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. ఈ సాధన చేసే సమయంలో సాధకుడికి కొన్ని ఉగ్ర అనుభవాలు జరుగుతాయి. సాధకుడు భయపడవలసిన అవసరం లేదు. అలాగే సాధకుని యొక్క ఇంటి వద్దకు చుట్టుపక్కల ఉన్న శునకాలు అంటే కుక్కలు రావడము, ఆ యొక్క కుక్కలు అక్కడ అరవడము లాంటివి చేస్తూ ఉంటుంది. సాధకుడికి స్వప్నంలో శ్మశానం కనిపించడము, లేదా కుక్కలు కనిపించడము, లేదా చనిపోయిన వాళ్ళు ఆత్మలు కనిపించడం లాంటివి కూడా కనిపిస్తాయి. సాధకులు భయభ్రాంతులు గురి కావాల్సిన అవసరం లేదు. మరో ముఖ్య గమనిక, ఈ యొక్క సాధన గుండె ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ యొక్క సాధన చెయ్యండి. ధైర్యం లేని వారు ఈ సాధనకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. సాధకుడు సాధన చేసే సమయంలో ఖచ్చితముగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అలాగే సాత్విక ఆహారాన్ని తీసుకోవలసిందిగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.